రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో శాసనసభ నియోజకవర్గాల పెంపు ఉంటుంది అని కేంద్రం పార్లమెంటుకు చెప్పింది అని చెప్పి ఎందుకో నిన్న ఈ రోజు నుంచి విస్తృతంగా ఆ న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. నాకు తెలిసి చాలామంది ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు, నాకు కూడా అడుగుతూ ఉన్నారు. ఆ ఫార్వర్డ్ చేసిన వాళ్ళల్లో ఓ పేద మనిషి కూడా ఉన్నారు. నాకు ఆ వార్త చూసి ఆశ్చర్యం అనిపించింది. ఇది ఎప్పటి వార్త, ఇప్పుడెందుకు సర్క్యులేషన్ జరుగుతుంది? రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో శాసనసభ నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉందా? ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయా? జనాభా లెక్కలు అయిపోయింది, నియోజకవర్గాల పెంపు ఎట్లుంటుంది? ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం నియోజకవర్గాలు పెరగాల్సి ఉన్నా అది ఇప్పటికిప్పుడు ఖచ్చితంగా కాదు కదా. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి జరిగినా కూడా అది డెఫినెట్లీ ఆశ్చర్యమే, చాలా అడ్డంకులు ఎదురవుతాయి. ఇది చాలా పాత వార్త, ఇప్పుడు సర్క్యులేషన్ అవుతుంది. యాక్చువల్గా బీఆర్ఎస్ ఎంపీ బాల్కా సుమన్ బాల్కా సుమన్ ఎంపీగా ఉన్నప్పుడు, ఆయన ఇప్పుడు ఏడున్నారు? బా ఎప్పుడో బాల్కా సుమన్ ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో అడిగారు ప్రశ్న, ఆంధ్ర తెలంగాణలో నియోజకవర్గాల పెంపు ఉంటుందా అని చెప్పి. సో ఏవైతే రూల్ ఉన్నాయో అది ఉన్నాయి ఇది ఉన్నాయని చెప్పి వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఇన్ఫర్మేషన్ ఉందో దాని ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో అని చెప్పి చెప్పారు. అది ఎప్పుడో. ఆ తర్వాత చాలా అప్డేట్స్ వచ్చాయి. ఇప్పుడు జనగణన అనేది ముందుకు వచ్చింది. జనాభా అంతా సేకరించకుండా, జనాభా లెక్కలు తేలకుండా ఈ రెండు రాష్ట్రాల్లో జరగవు. అండ్ ప్రత్యేకించి రా రెండు రాష్ట్రాల్లోని నియోజకవర్గాల పెంపు కోసం ఏం కేంద్రమే ముందుకు కూడా రాదు. జరిగితే దేశవ్యాప్తంగా మొత్తం డీలిమిటేషన్ జరగాలి. అది ఎప్పుడన్నది ఇప్పటికిప్పుడు తెలియ అవకాశం కూడా లేదు. మరి ఎందుకు ఇప్పుడు దీన్ని ఇంత విస్తృతంగా సర్క్యులేషన్ లేక తీసుకొస్తున్నారంటే, అధికారంలో ఉన్న పార్టీలు విపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలను బలహీనం చేయడం కోసం ఆ నాయకులను వీళ్ళ పార్టీలోకి లాగి సో that నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి, నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి, అదిగో మీ నియోజకవర్గం ఎక్కడికి పోదు, మీరు దగ్గర నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తారు, ఎటు ఆంధ్రప్రదేశ్లో యాభై పెరుగుతాయి కదా అని ఎవరన్నా కనుక వలేసు, ట్రాప్ వేసు, ప్రలోభ పెట్టు, అధికార పార్టీలు ఏమైనా లాగేసుకునే ప్రయత్నాలు చేయడం కోసం ఇటువంటి వార్తలు, ఇటువంటి సర్క్యు ఇటువంటి ఏమంటారు న్యూస్ సర్క్యులేషన్స్ ఉపయోగపడచ్చేమో. అంతకు మించి రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన, పునర్విభజన కాదు, నియోజకవర్గాల పెంపు అన్నది ఇంపాసిబుల్, అసాధ్యం, ఖచ్చితంగా కాదు, ఖచ్చితంగా కాదు. రెండు వేల ఇరవై తొమ్మిదికి జరిగిన ఆశ్చర్యమే. ఇవేమి లెక్కలు ఇప్పుడు ఇప్పటికిప్పుడు తేలుతాయి అనుకున్నారా? అంత ఈజీ కాదు. ఎవరినో మానసికంగా బలహీనం చేయాలి, ఏదో పార్టీ మీద మైండ్ గేమ్ ఆడాలి అని చెప్పి పాత న్యూస్ పట్టుకొని ఇప్పుడు సర్క్యులేట్ అవుతూ చేస్తూ ఉన్నారు. అంతకుమించి దీని వెనక ఎలాంటి వాస్తవం లేదు. అసలు అది ఇప్పటికి సంబంధించిన వార్త కానే కాదు.